ఊళ్ళల్లో ఎంతమంది ఉంటారు తెలుసా? వాళ్ళ కూరగాయలు వాళ్ళు పండించుకునే వాళ్ళు ఇంత పర్సెంట్ ఉంటారు. కూరగాయలు కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. టౌన్లో ఇంత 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 డబ్బాల్లో పెట్టుకొని, లేకపోతే కుండీలు పెట్టి మొక్కల కోసం ఆ బాల్కనీలని ఈ బాల్కనీలని పెట్టిపోతూ ఉంటారు. కానీ మన పల్లెటూరులో మాత్రం చాలా తక్కువ మంది మన సొంతంగా కూరగాయలు వేసుకొని పండించుకొని తినేవాళ్ళు. దయచేసి విలేజ్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, టౌన్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, మీకు ఏదైనా ఫెసిలిటీ కనుక ఉండి ఖాళీ ప్రదేశం ఉంటే గనక మీ కూరగాయల్ని మీరే పండించుకొని తినండి. అది ఎంతో శ్రేష్టమైంది. ఈ కెమికల్స్ ఇట్లాంటి ఎటువంటి పదార్థాలు లేకోకుండా మంచిగా మీ కూరగాయల్ని మీరు పండించుకు తింటే ఎంతో ఉత్తమం. ఓకేనా? అండ్ మీ ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. Thank you.